కీర్తి,
వచ్చావా అక్క? ఎప్పటికైనా నువ్వు వస్తావని తెలుసు. నీకోసమే మొండిగా బతుకుతున్నాను. నీ కాపురంలో నిప్పులు పోసానక్క, అందుకే నా బతుకిలా నిప్పుల పాలయ్యింది.
కీర్తి,
నిన్ను అక్క అని పిలిచే అర్హత పోగొట్టుకున్నాను. అసలు మీలాంటి వాళ్ళ ఫ్యామిలీల్లోకి నాలాంటి పెళ్లి కాని అమ్మాయిలు అడుగు పెట్టి అక్క అని వరుస కలిపినప్పుడే నన్ను అక్క అనడం కాదు, మా ఆయన్ని అన్నయ్య అని పిలవమని ఎందుకు చెప్పరక్క? ఎందుకు ఎందుకక్క అమాయకంగా నాలాంటి వాళ్ళని నమ్ముతారు?
కీర్తి, ఆ రోజు జరిగిందేమిటి? చైతన్య ఏం ప్లాన్ చేశాడు? మా మావయ్యని చంపింది ఎవరు చెప్పు కీర్తి, ప్లీజ్.
చెప్తాను, అంతా చెప్తాను, చెప్తానక్క, అంతా చెప్తాను.
శాంభవి, నాకు ఆకలిగా ఉంది.
ఉండండి, పాలు తీసుకొస్తాను.
ఏయ్, శోభనం రాత్రి నువ్వు పాలు తెస్తే నేను తాగాను. ఈ రాత్రి వెరైటీగా నేను పాలు తెస్తాను, నువ్వు తాగాలి. ఓకే?
ఓకే, మీరు తాగండి.
ఓకే, నేను తర్వాత తాగుతాను, ముందు నువ్వు తాగు.
ఓకే.
నన్ను చంపేస్తున్నారు, హెల్ప్ మీ, కాపాడండి, నన్ను చంపేస్తున్నారు, నన్ను చంపేస్తున్నారు, help me, help me, help me.
Hello, police station నుంచా? నేను శాంభవి వాళ్ళ మావయ్యని మాట్లాడుతున్నాను. ఏమిటి, ఐఎస్ఐ ఏజెంట్ల ఆచూకీ దొరికిందా? తను బయటికి వెళ్ళింది. లేదు, సెల్ కూడా తీసుకెళ్ళలేదు. ఓ అలాగా, అయితే నేనే వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తాను.
ఏమయ్యా, పని పూర్తయిందా?
అయింది. భర్తను చంపిన హంతకురాలిగా పోలీసులు రేపు నా భార్యను అరెస్ట్ చేస్తారు. నేను చనిపోయినట్టుగా రికార్డ్స్లో రాసుకుంటారు.
సరే సరే, ముందు సంతకాలు కూడా పెట్టాయి, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. సంతకం పెట్టు.
డబ్బేది?
రెడీగానే ఉంది తమ్ముడు. నాకు తెలుసయ్యా, నువ్వు డబ్బు కోసమే మాతో చేతులు కలిపావని. <laughs> అందుకే మా మీదున్న కంప్లైంట్స్ అన్నీ మాఫీ చేసినందుకు 2 కోట్లు,
పవర్ ప్లాంట్ మాకు శాంక్షన్ చేసినందుకు 5 కోట్లు.
విజిలెన్స్ ఆఫీసర్ను చంపింది మేమేనని నీ పెళ్ళాం తయారు చేసిన ఫైల్ మాకు ఇచ్చినందుకు 3 కోట్లు.
మొత్తం 10 కోట్లు. ఐఏఎస్ ఆఫీసర్గా జీవితాంతం కష్టపడినా దొరకనంత డబ్బు ఒక్క రాత్రిలో సంపాదించు. ఈ డబ్బంతా ఏం చేసుకుంటావయ్యా?
10 కోట్లు సంపాదించి జీవితాన్ని ఆనందంగా అమ్మాయిలతో ఎంజాయ్ చేయాలని చిన్నప్పటి నా లైఫ్ అంబిషన్. అందుకే సిన్సియర్ ఆఫీసర్లా ఈ అవకాశం కోసం ఎదురు చూశాను. ఇక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను. Good bye, good bye to all.
చీకట్లో నువ్వు చేస్తున్న పాపం బయటపడిందని షాక్ అయ్యావా? చిచి.
నాన్న,
ఛీ! ఐఏఎస్ని అవినీతికి తాకట్టు పెట్టిన నీలాంటి కొడుకు తండ్రినైనందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అక్రమ సంపాదన కోసం భార్యని బలిపశువుని చేస్తావా? ఇప్పుడే వెళ్ళి శాంభవితో అంతా చెప్పేస్తాను. మిమ్మల్ని వదిలిపెట్టను రా, మీ అంతు చూస్తాను. అమ్మా శాంభవి, శాంభవి, అమ్మా శాంభవి, శాంభవి.
నేనేమైనా తొందరపడ్డానా?
ఇంకొక క్షణం నువ్వు చంపడం ఆలస్యం చేసుంటే ఆ పని నేనే చేసుండేవాణ్ణి. పదండి. Sorry dad.
నువ్వు బయటుంటే తన ఆటలు సాగవని, డ్యూటీలో భర్తనైనా క్షమించవని నిన్ను జైలు పాలు చేశాడు. నా తరువాత ఇంకో దాన్ని వల్ల వేసుకున్నాడు. ఇదేంటి అని అడిగినందుకు గ్యాస్ స్టవ్ లీక్ చేసి నా ప్రాణం తీయడానికి కూడా సిద్ధపడ్డాడు.
7 అడుగులు నడిచి 7 ఏళ్లు కాపురం చేసి నన్నే వదిలించుకున్నప్పుడు మోసి తీరాక మీలాంటి వాళ్ళని మోసం చేయడాన్ని మీరెందుకు ఆలోచించరు? కీర్తి, చైతన్య ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఏదో హోటల్ కొని సెటిల్ అవ్వాలని దాన్ని బాబుని తీసుకొని గోవా వెళ్ళాడు.
బాబునైనా బాగా చూసుకుంటున్నాడా?
బాబు పేరు మీద బ్యాంకులో ఉన్న డబ్బు ఇంకో 6 నెలలకు మెచ్యూర్ అవుతుంది. ఆ తరువాత బాబునేం చేస్తాడోనని భయంగా ఉంది. బాబుని కాపాడుకో, బాబు జాగ్రత్త. వాణ్ణి ఇలాగే వదిలేస్తే ఎంతో మంది ఆడవాళ్ళ చితికి నిప్పు పెడతాడు. వాణ్ణి వదలొద్దు, బాబు జాగ్రత్త. నన్ను క్షమించ,
కీర్తి,
క్షమించ, క్షమించ.
Keerthi, Keerthi! Excuse me, Recent గోవాలో ఎవరన్నా హోటల్ స్టార్ట్ చేశారా?
Yes madam. Yeah, recently.
ఆ హోటల్ ఎక్కడుంది?
From Vasco beach.
You are so beautiful.
और कुछ लेंगे సార్?
చల్ ఇదర్ మతానా జావ్. ఇంతకాలం నేను బ్యాచులర్గా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. I'm very lucky.
ఎందుకని?
<laughs> లేకుంటే నీలాంటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకునే అదృష్టం దొరికేది కాదుగా.
ఇంతకీ మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం?
<laughs> నువ్వెప్పుడంటే అప్పుడే. రై
ఎవరు నువ్వు?
తాళి కట్టించుకున్న పాపానికి ఇతని భార్యని
మీరు
నా కొడుకు కోసం వచ్చాను.
నమిత, నమిత నన్ను,
పెళ్ళైన వాడివి, ఒక బిడ్డకు తండ్రివి, బ్యాచిలర్ నన్ను చెప్పి నన్ను నమ్మించి మోసం చేస్తావా?
నమిత నన్ను అర్థం చేసుకో. Namitha, Namitha please try to understand.
You idiot!
చిన్న దెబ్బకే నువ్వు ఇంత ఫీల్ అవుతున్నావు. 4 ఏళ్లు జైల్లో ప్రతి క్షణం చిత్రహింస అనుభవించాను. దానికి నేనెంత ఫీల్ అవ్వాలి?
అందులో నా తప్పేం లేదు. ఇన్సూరెన్స్ డబ్బుతో నువ్వు బాబు సుఖంగా ఉంటారనే నేను అలా చనిపోయినట్టు చేశాను. అంతేకాని నిన్ను అనుమానిస్తారనుకోలేదు.
మరి కీర్తి విషయం?
కీర్త అదొక పీడకల.
అందుకేగా చంపేశావు.
నేను చంపడం ఏంటి? అది యాక్సిడెంట్.
కీర్తి నాకంతా చెప్పింది. నా కొడుకు ఎక్కడున్నాడు చెప్పు.
ముందు నేను చెప్పేది విను.
వినను. ఇంతవరకు నువ్వు చెప్పింది చాలా విన్నాను. ఇప్పుడు నేను చెప్తాను, నువ్వు విను. నా కొడుకు విజుని నాకు అప్పచెప్పు. నేను తర్వాత ఫోన్ చేస్తాను.
Excuse me, I'm Vinod, coming from Andhra.
Hi.
ఈవిడ ఎక్కడైనా చూసారా?
లేదు.
ఈవిడ Mrs Shambhavi IPS. She is wanted by the police. ఒకవేళ ఈవిడ ఎక్కడైనా మీకు కనిపించినట్లయితే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి చెప్పండి. గోవాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్లోనూ ఈవిడ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. Not only that, ఇక్కడున్న అన్ని హోటల్స్లోనూ ఎంక్వైరీ చేస్తున్నాం. Okay, please cooperate with us. Thank you.
Okay,
thank you very much. इस औरत को कहीं देखे?
नहीं देखे सर।
तुम?
नहीं सर।
ఆయన వస్తాడా? ఆగండి, ఇస్తాడా? వస్తాడు, తీసుకోండి అంతే.
बहुत हो गया साहब, पहले पैसे दो।
हेलो, क्या हुआ, क्या हो रहा है?
ये आपका आदमी है क्या?
इधर दो, बिल हम दे देंगे।
देखो, आपके आदमी गंदी लैंग्वेज में बात कर रहा है।
ఏ గంది గిందని తెలుగునే అనొద్దు, బాటిల్ పగిలిపోద్ది.
నారాయణ, నువ్వు ఆగు.
पहले पैसे दो साहब।
బిల్ ఎంత?
సర్కిల్ వీడికి ఒక 99 రూపాయలు కొట్టు. కొట్టే చెప్తాను, కొట్టే ముందు.
ఎలో
తీసుకో తీసుకో.
चेन साहब।
లేలో లేలో ట్రిప్ లేలో.
नमस्ते साहब, thank you साहब।
ఈ డ్రెస్సుకి ఈయన విలువ టిప్పుకిచ్చాడు. This is the పరిస్థితి ఆఫ్ ఇండియా.
హలో.
పర్వాలేదే, ధైర్యంగానే ఫోన్ ఎత్తావు.
భయపడతాననుకున్నావా? పోలీసుల్ని చూసి పారిపోవటానికి నేను నీలా పిరికివాణ్ణి కాదు.
అవునో కాదో కాలం డిసైడ్ చేస్తుంది. బాబుని నాకు అప్పు చెప్పు, నేనేం చేయను.
సరే, రేపు ఉదయం సెయింట్ థామస్ చర్చి దగ్గర కలుద్దాం.
ఏమ్మా, కొడుకు వస్తాడు కదా అని వస్తే వీళ్ళు వచ్చారేంటా అని అనుకుంటున్నావా?
మేము నీ ఫైనల్ టార్గెట్ అని జైల్లో అన్నావు. అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకని ముందే వచ్చాం.
దేనికి? చావడానికా?
కాదు, నిన్ను చంపడానికి. దిక్కులేని అనాథ శవమని రేపు గోవాలో అన్ని పేపర్లలో నీ ఫోటో ప్రింట్ చేయించడానికి.
ఏంటే చూస్తారు, వేసేయండి.
చూడండి, మీ అందరికి ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను. మీ ఆయుధాలు మీకే ఇచ్చేస్తాను. దమ్ముంటే కాల్చండి.
లాక్ చేసినట్టుంది.
రివాల్వర్ మనకిచ్చి షటరేసిందంటే?
Hello, is it police station? मैं वास्को से बात कर रही हूँ। एक गैंग यहाँ बोरा शटलकोट में छुपी हुई है। लगता है मुझे ये लोग टेररिस्ट गैंग होगा।
जल्दी जल्दी सारे एरिया को घेर लो, जल्दी करो जल्दी करो। हम पुलिस बात कर रहे हैं, जो लोग अंदर हैं सब सावधान से सुनो।
హే, పోలీసులు వచ్చినట్టున్నారు, మనకింకేం భయం లేదు.
नहीं, हम नहीं निकलेंगे। हम टेररिस्ट गैंग है, आईएसआई के लोग हैं।
ఐఎస్ఐ అంటోందేంట్రా?
నువ్వు వినడం తప్పు, ఐపీఎస్ అని పరిచయం చేసుకుంటుంది.
अगर आप लोग आगे आने की कोशिश की, मेरे पास तो रिमोट कंट्रोल है, बटन दबाते ही गोवा में जगह जगह बम फटेगा, लाखों लोग मर जाएंगे। अरे गोवा पुलिस, आप लोग बुद्धू हो, पागल हो, उल्लू का पट्टे हो। इतना बोलने पर भी आप लोग नहीं जाते।
ఏం భాష ఇది?
साहब साहब, वो लोग चार लोग हैं, उनके पास वेपन्स भी है। वहीं शटर का चाबी मिला साहब।
तीन कहने तक आप लोग पीछे हट जाओ, वरना हम बटन दबा देंगे। 1, 2, 3।
ఆ పంతుల దగ్గర హిందీ నేర్చుకున్నా బాగుండేది. గోవాలో కుక్క చావు చచ్చుండేవాళ్ళం కాదు.
इनके पास जो भी हथियार हैं वो सब ले लो, उनके साथ एक औरत भी।